గణపతికి ప్రార్థన చేద్దాము. ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయనే దుష్టారిష్ట వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రాం హ్రః హేరంబాయ నమో నమః. స్వసిద్ధిప్రదోऽసి త్వం సిద్ధిబుద్ధిప్రదో భవ చింతితార్థప్రదస్సైః సతతం మోదకప్రియ సింధూరారుణవచ్చైసో పూజితో వరదాయక. ఇదం గణపతి స్తోత్రం యపఠేద్భక్తిమాన్ నర తస్య దేహం చ గేహం చ స్వయం లక్ష్మీర్న ముంచతి. ఇది శ్రీ గణపతి స్తోత్రం. ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయనే దుష్టారిష్ట వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం. ఓం రాం హ్రీం రూం రైం రౌం రహ హేరంబాయ నమో నమః. స్వసిద్ధిప్రదో సిద్ధం సిద్ధిబుద్ధిప్రదో భవ చింతితార్థప్రదస్సై సతతం మోదకప్రియ సింధూరార్ణవచ్చేస పూజితో వరదాయక. ఇదం గణపతి స్తోత్రం య పఠేద్ భక్తిమాన్ నర తస్య దేహం చ గేహం చ స్వయం లక్ష్మీర్న ముంచతి. గణపతిని పూజ చేసే వాళ్ళకి ఎలాంటి విఘ్నాలు కలగవన్నమాట. ఈ ఫేమస్ పర్సన్స్ కూడా గణేశుణ్ణి ఇంట్లో తమ ఆరాధ్య దైవంగా పూజిస్తారు. ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఫీజు కట్టడాలు, ల్యాండ్కి సంబంధించి ఎవరైనా ఇబ్బందులు పెడుతున్నా వాళ్ళకి అందరికీ కూడా బుద్ధి చెప్తాడు గణపతి. మన సంతానం బాగుండాలంటే కూడా గణపతిని పూజ చేయాలి. సంతానాన్ని గణపతిని పూజ చేసేటట్టుగా వాళ్ళకి అప్పుడు భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయకుడిని పిల్లలందరూ పూజిస్తారు. చిన్నప్పటి నుంచి గణపతే కాపాడుతూ ఉంటాడు.